మానవత్వానికి మారుపేరుగా మారుతున్నారు విశ్రాంత ఉపాధ్యాయ దంపతులు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని గాంధీనగర్కు చెందిన సామాజిక కార్యకర్తలు, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు అల్లం భాగ్యలక్ష్మి సత్యనారాయణ దంపతులు మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. నిత్యం సమాజ సేవ చేస్తూ వారికున్న ధనాన్ని ప్రజలకు అంకితం చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం బుర్హాన్మియాపేట్ గ్రామానికి చెందిన అకినపల్లి శ్రీనివాస్, శ్రీలత వడ్రంగి పని చేసుకుంటూ పొట్టచేత పట్టుకొని గత పదిహేను సంవత్సరాల క్రితం సుల్తానాబాద్కు వచ్చారు. తనకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. శ్రీనివాస్ గత నెల పన్నెండున రాజీవ్ రహదారి గుండా వెళ్తూ ఉండగా అనుకోకుండా వాహనం వచ్చి ఢీకొనడంతో తను పదిహేను రోజుల పాటు హైదరాబాదులో కోమాలో ఉండి మరణించాడు. ఈ సంఘటన తెలుసుకున్న sultanabad పట్టణానికి చెందిన సామాజిక కార్యకర్తలు అల్లం భాగ్యలక్ష్మి సత్యనారాయణ దంపతులు ఆ నిరుపేద కుటుంబానికి ఇద్దరు పాపలు కావడంతో వారిద్దరి పేరుపైన ఐదు వేల రూపాయల బాండును కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన పోస్టాఫీసులో కేవీపీ పాలసీ ద్వారా బాండ్ పేపర్లను తీసుకొని వాటిని నేడు వారి కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా అల్లం సత్యనారాయణ, భాగ్యలక్ష్మి దంపతులకు పలువురు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్, శ్రీనివాస్ కుటుంబ సభ్యులు ఉన్నారు.
రైట్.
ఇక్కడ నుండి
ఉంటానమా?
మనిషి ఒక డ్రెస్ పట్టిస్తాం.
మంచిగా చదువుకోండి బిడ్డ.
విన్నా తల్లి, మంచిగా కష్టపడి ఉండి
మీకు ఏ లోటు లేకుండా ఉండాలి, ఉండద్దు.
నాన్న ఏదన్నా బాధ ఉండద్దు ఉండద్దు.
మీరు మీరు మీ చదువు మీద దృష్టి
మంచిగా
ఎంతమంది
సారించాలి.
చదువుకోవాలి అంతే.
బాధపడతాండ్రు.
మీరు మీ చదువు మీద
మనిషి ఒక డ్రెస్ పట్టిస్తాం మీకు ప్రతి సంవత్సరం.
ఉంటానా?
ఏదంటే అది కొనిస్తాం, కానీ మీరు చదువు మీద డిపెండ్ కావాలి, మంచిగా చదువుకోవాలి అంతే. చదువు.
బురామయ్య బురామయ్య వాస్తవ్యులు శ్రీనివాసు ఇక్కడ పదిహేను సంవత్సరం నుంచి నివసిస్తున్నారు. అనుకూలంగా పోయిన నెలలో శాసన యాక్సిడెంట్ లోపల తలక తలకు దెబ్బ తగిలి కోమలో ఉండి చనిపోవడం జరిగింది. దానివల్ల వారికి ఇద్దరు ఆడపిల్లలు. స్పందించి నా వంతు సాయంగా వారికి మనిషి ఐదు వేల రూపాయలు కేవీపీ సర్టిఫికేట్లు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మరి ఇదే విధంగా ఈ తండ్రి లేని పిల్లలకు ఉదార గుణం ఉన్నవాళ్ళు వారి వంతు సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
శ్రీనివాసులు శ్రీలత గారులకు ఇద్దరు కుమార్తెలు. పెద్దమ్మాయి పదవ తరగతి చదువుతుంది, చిన్న అమ్మాయి తొమ్మిదవ తరగతి చదువుతుంది. విధివశాత్తు అనుకోకుండా ఒక నెల రోజుల క్రితము బండి పైన వెళ్తుండగా శాస్త్రీనగర్ రోడ్డు దగ్గర కార్ యాక్సిడెంట్ జరిగింది. శ్రీనివాస్ తలకు గాయమైంది. కరీంనగర్లో రెండు మూడు రోజులు వైద్యం అందించి హైదరాబాద్కు తీసుకువెళ్ళి అక్కడ కూడా వైద్యం చేయించినారు. అతను గత ఇరవై రోజుల క్రింద మరణించినాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు, భార్య, చాలా పేద కుటుంబము. వారు మా ఇంటి పక్కనే కిరాయికి ఉండటం జరుగుతుంది. వారి పరిస్థితిని గమనించి మేము స్పందించి వారికి ఇద్దరు ఆడపిల్లలకు ఒక్కొక్కరి పేరు మీద ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అందిస్తున్నాము. ఇది వారి విద్యాభ్యాసానికి కానీ వారి వివాహ సమయానికి కానీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. ఆ భగవంతుడు ఆ ఇద్దరు పిల్లల్ని తల్లికి ఓదార్పునిస్తూ వారిని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.